Ganesh Keerthana గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. ఆ భర్త వయసు 36, భార్య వయసు 33, పెళ్ళయ్యి 12 ఏళ్ళు అయింది. పిల్లలు పుట్టలేదంటే AMH లో ఉందన్నారు, ఇంకా హార్మోన్లో డిస్టర్బెన్స్ అన్నారు, తర్వాత ఐయుఐకి వెళ్తే బెటర్ అన్నారు, ఐయుఐలు 2 పోయినాయి, ఇక ఐవీఎఫ్కి వెళ్తే ఇంకా బెస్ట్ అన్నారు. ఐవీఎఫ్కి వెళ్ళారు, ఐవీఎఫ్ ఒకటి పోయింది, చివరికి ఒళ్ళు హోనం అయ్యింది, డబ్బులు గొల్లయినాయి. ఏం చేయాలరా భగవంతుడా అంటే వయసు అయిపోయింది అంటున్నారు. ఇక ఏమిటి న్యాచురల్గా అసలు మనం ప్రెగ్నెన్సీ తెచ్చుకోలేమా ఈ 36 ఏళ్ళ ఏజ్లో కూడా అనేది ఆలోచిస్తూ యూట్యూబ్లో వీడియో చూస్తూ మన దగ్గరికి వచ్చారు.
అవును సార్.
మన దగ్గరికి వచ్చిన ఎన్ని రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది?
9 months sir.
9 మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది న్యాచురల్గా. ఆవిడకి ఇర్రెగ్యులర్ సైకిల్స్, డేట్లు కూడా సరిగ్గా రావు, PCOD, వయసు వచ్చేటప్పటికి 30 దాటిపోయినాయి, 33 ఇయర్స్, ఆయన 36.
20
2 ఐయుఐలు ఫెయిల్యూర్, ఒక IVF failure. మరి ప్రెగ్నెన్సీ వచ్చింది మాత్రం న్యాచురల్గా. అది ఎలా సాధించాడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ? ఐవీఎఫ్లు చేసినా రాంది, ఐయుఐలు చేసినా రాని ప్రెగ్నెన్సీ, నెలలే సరిగ్గా రాని పరిస్థితుల్లో కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఎలా సాధ్యమైంది, సహజ గర్భం ఎలా సాధ్యమైంది అనేది మీరే చెప్పాలి.
మ్యాజిక్ ఫార్ములా.
ఎందుకంటే మీరు ఒక ఫార్ములాను ఫాలో అయ్యారు.
అవును సార్.
ఆ ఫార్ములాను ఫాలో అయిన విధానము అసలు ఎలా నన్ను తెలుసుకున్నారు, ఇక్కడికి వచ్చాక ఏమనిపించింది మీకు మనసులో భావాలు, ఇక్కడికి వచ్చి వాడిన తర్వాత ఇప్పుడు రిజల్ట్ వచ్చాక మీకు ఏమనిపిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ షేర్ చేసుకుంటే ఇంకా ఐయుఐలు చేయించుకోవాలి, ఐవీఎఫ్లు చేయించుకోవాలి, ఆపరేషన్ చేయించుకోవాలి అనుకుని బాధపడే వాళ్ళకి ఒక ఓదార్పు కింద ఉంటుంది. వాళ్ళలో కూడా ఒక మోటివేషన్ ఉంటుంది. ప్రెగ్నెన్సీ రావాలంటే ఇవేవీ అక్కర్లేదు, లోపాన్ని సరి చేసుకుంటే చాలు. ఆ లోపాన్ని సరి చేసుకోవడానికి బిల్లలు ఉన్నాయి, ఎలాంటి సమస్య అయినా సరి చేసుకోవచ్చు, అర డజన్లు డజన్లు కనొచ్చు అనే విషయం అర్థమైంది. చెప్పండి మీ మాటల్లో.
నమస్కారం సార్.
గణేష్ గారు చెప్పండి, ఎంత పెళ్ళి ఎంతకాలం అయింది?
12 ఇయర్స్ అయింది.
12 ఇయర్స్, 12 ఏళ్ళు.
అవును. అవును సార్.
12 ఏళ్ల పాటు ప్రెగ్నెన్సీ రాకపోతే ఎన్ని బాధలు అనుభవించారు, ఏమేమి అవమానాలు పొందారు?
చాలా అవమానాలు పడ్డాం సార్. చెప్పిన ఎవరు చెప్తే అక్కడ ఏ హాస్పిటల్ అంటే అక్కడ వెళ్ళాము.
తిరిగారు, చాలా తిరిగారు.
తిరిగాం సార్. వాళ్ళు అంటే ఒకదానికి ట్రీట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు వాళ్ళు అసలు.
సమస్యను ఐడెంటిఫై చేయలే.
అవును సార్.
ఫస్ట్ ఏం చెప్పారు, దేనివల్ల రావట్లేదు అన్నారు?
అయి ప్రాబ్లం ఏం చెప్పలేరు మాకు.
చెప్పలేదు.
అయితే
PCOD అని చెప్పారుగా ఫస్ట్లో, PCOD అన్నారు వాళ్ళు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయని.
అన్నారు. అంటే మేము చెప్పినా సార్ ఇలా అవుతుంది సార్.
ఓహో, మీరే అన్నారా నాకు ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నాయి మేడం అని చెప్పి, అంటే స్కాన్లో PCOD ఉందని.
ఆ! ఆ!
ఓకే.
తర్వాత సరే కోర్స్ వాడండి ఒక 6 మంత్స్ అయితారని చెప్పారు. ఆ 6 మంత్స్ ఈ 1 ఇయర్ అయినా అలా డబ్బులు వేస్ట్ అయినాయి.
రాలా. అక్కడ పోయింది కొన్నాళ్ళు,
మళ్ళీ వేరే సజెషన్ చేశారు.
వేరే హాస్పిటల్కి వెళ్ళారు.
వాళ్ళు కొందరు IUI చెప్పారు.
వాళ్ళ IUI చెప్పారు.
సరే. ఆ!
2 టైమ్స్ ఐయుఐ చేశాము.
2 సార్లు ఐయుఐలు చేశారు.
అవును.
ఎంత ఖర్చు అయింది ఐయుఐకి అక్కడ సుమారు నెలకి?
40-50,000 అయింది సార్. రెండు.
40-50 థౌజండ్ అయింది ఐయుఐ.
అవును. అవును సార్.
అయినా కూడా రాలా, 2 చేసినా కూడా.
మళ్ళీ రాలేదు. అవును సార్. మళ్ళీ 70% అష్యూర్ తోటి ఐవీఎఫ్ చేద్దామన్నారు సార్.
ఓకే, ఐవీఎఫ్కి వెళ్ళండి, ఒక 70% కన్ఫామ్ అన్నారు.
అవును సార్.
70.
70% అన్నారు.
ఇంకోటి కట్టేస్తే అయిపోయేదిగా, 140% అయిపోయేది. 140 40 కూడా మేడంకి ఇచ్చేసి 100 మీరు తెచ్చుకుంటే సరిపోయేది ఒక బిడ్డ.
70 అది నేను ఖచ్చితంగా అడిగితే అలా చెప్పారు సార్.
అంటే 100% గ్యారెంటీ అయితే ఎవరు?
అంటే వాళ్ళేముందా అంటే ఐయుఐ చేశాం కాబట్టి మరి సక్సెస్ కాలేదు. ఇది చేయమంటున్నారుగా మరి ఇదన్నా వస్తుందా, డబ్బులు వేస్ట్ అవుతాయి అని అంటే, లేదు సార్ 70-80% కన్ఫర్మ్ అని చెప్పారు.
70-80%.
అవును సార్.
ఓ, అంటే అందరికీ 2 ఐవీఎఫ్లు కడితే వచ్చేస్తాయి అక్కడ.
మళ్ళీ
ఇంకా అట్లా వచ్చినాయా 2 ఐవీఎఫ్లు చేయించుకున్న వాళ్ళు ఎవరికన్నా అక్కడ రావు.
రాలేదు.
అంటే 70-80 ఐవీఎఫ్లు చేయించాలేమో ఒక్కటి సక్సెస్ అవ్వాలంటే. 70% అంటే అర్థం మరి అలా ఉండి ఉంటుంది బహుశా, మనకు తెలియట్లా మరి. 70-80 అంటే నాకు తెలిసిన దాని ప్రకారం అయితే 2 ఐవీఎఫ్లు డబ్బులు కడితే 100% బిడ్డ ఇచ్చేయాలి అక్కడ. అప్పుడు 70-80% అనేది మాట వాడాలి. మరి అలా కాకోకుండా 6 ఐవీఎఫ్లు పైన బిడ్డ ఇవ్వట్లేకపోతున్నారు అంటే అర్థం ఏంటి? 70-80% అనాలా మనం దాన్ని? 70-80 టైమ్స్ చేయించుకుంటే ఒకటి రావచ్చు అని చెప్పినట్టు. మరి 70-80 టైమ్స్ ఐవీఎఫ్ చేయించుకుంటే బతికుంటారా? ఒక్క ఐవీఎఫ్కి ఎన్ని ఇంజక్షన్లు చేశారు మీ ఆవిడికి?
ఒకసారికే డైలీ ఇంజెక్షన్స్ ఇచ్చారు సార్.
ఎన్ని చేసేవారు రోజు?
డైలీ 2 అనుకుంటా సార్.
డైలీ 2 చేసేవాళ్ళు.
అవును సార్.
నెలకు 30 నుంచి 40-50 ఇంజక్షన్లు పొడుస్తారు.
అవును సార్.
మళ్ళా ఇంజక్షన్లే కాదు, ఆపరేషన్లు ఉంటాయి.
ఆ ఇంజెక్షన్ బాధ భరించలేక వద్దనుకున్నాం సార్.
ఓవం పికప్, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనే పేరుతో 2 సార్లు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్తారు. మానవుల సూదులు గుచ్చి మత్తులు ఇచ్చి చేస్తారు. అంత నరకాన్ని అనుభవించింది ఆవిడ.
అవును.
నరకమే కదా అది. భూలోకంలో యమలోకాన్ని చూసినట్టే పాపం. మరి చూసినా రాలేదు అది.
రాలేదు.
మరి ఇక్కడ ఎట్లా వచ్చిందయ్యా? 9 నెలలు పట్టింది కానీ ఎలా వచ్చింది అసలు ఇక్కడ? మీరు ఇక్కడ ఎలా తెలిసింది నా గురించి?
వీడియో చూశాను సార్.
యూట్యూబ్లో వీడియో చూశారు మీరా మీ ఆవిడ?
అవును సార్. మా ఆవిడ చూసాను.
మీ ఆవిడ చూశారు. చూసి నమ్మింది ఆవిడ ఫస్ట్?
నమ్మింది, ఒకసారి వెళ్దామన్నారు. నేను ఈ ప్రకటనలలో అంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ వాళ్ళ అలా చూసి నమ్మే ఇక్కడ వెళ్ళాము ఐవీఎఫ్.
ఓకే ఓకే,
ఇది కూడా అలాంటిది కావచ్చు, వదిలే తర్వాత వెళ్దామన్నాం సార్.
అవును.
మళ్ళీ
వాళ్ళేమో ఐవీఎఫ్ చేస్తే గ్యారంటీ అన్నాడు, ఈయనేమో ఐవీఎఫ్ లేకుండా గ్యారంటీ అంటున్నాడు. వాళ్ళు అన్నట్టే ఈయన కూడా అయిపోద్దిలే అనుకున్నా.
అవును సార్. సర్లే తర్వాత చూద్దాంలే అన్నాను సార్. మళ్ళీ ఒకసారి మళ్ళీ వేరే వీడియోస్ చూసి మళ్ళీ అన్నారు ఒకసారి వెళ్దామని అంటే మళ్ళీ నేను వీడియో చూశాను సార్. 2 టైమ్స్ అసలు వీళ్ళు వీడియో ఏం చూడలేదు.
చూడలే మీరు, ఆవిడ చూసింది కానీ మీరు చూడలే అప్పుడు.
అవి నేను నమ్మలేను సార్. సర్లే అని తర్వాత వీడియో చూశాను. ఒక 2 టైమ్స్ మళ్ళీ చూశాను.
సర్లే ఒకసారి వెళ్ళొద్దాంలే, ఇంత అమౌంట్ డబ్బులు వృధా అవుతున్నాయి కదా ఇక్కడ, ఒకసారి వెళ్ళొద్దామని.
అవును, మళ్ళీ ఐవీఎఫ్కి రమ్మంటారుగా, వాళ్ళు కూడా ఫోన్ చేసి ఉంటారు మీకు, డిస్కౌంట్ ఐవీఎఫ్ ఉంది రండి, 50,000 తగ్గిద్దాం,
రెగ్యులర్గా ఫోన్ చేస్తున్నారు సార్. అవును సార్. మహిళల దినోత్సవం సందర్భంగా మొన్న కూడా ఫోన్ చేశారు.
women's day offer, Sankranti offer, Dasara offer, అబ్బా అన్నీ ఆఫర్లే.
అవును sir.
ప్రెగ్నెన్సీ రాదు కానీ అన్నీ ఆఫర్లే.
హ్మ్.
4 లక్షలు అయ్యేది 2 లక్షలకే, 50% డిస్కౌంట్.
హ్మ్.
కానీ 2 లక్షలు మాత్రం మీ ఇంటికి రావేక. అక్కడ 2 లక్షలు మేడం గారికి 100% వెళ్తాయి, నీకే గ్యారంటీ లేదు.
ఏం లేదు.
అలా అయిపోయింది. ఇక అంత డబ్బులు ఖర్చు పెట్టి మీ ఆవిడికి ఏంటంటే భయం, మళ్ళీ అక్కడ పొట్టల మీద సట్టల మీద మానాల్లో పుడతారో, ఇవన్నీ నేను టార్చర్ భరించలేను, ఆయన ఏదో ఆపరేషన్ లేదంటున్నాడు, ఐవీఎఫ్ లేదంటున్నారు, ఒకవేళ అక్కడికే వెళ్దామండి, పోతే ఛార్జీలు, వస్తే గర్భిణీ కదా, చూద్దామండి అని చెప్పి ఆవిడ చెప్పిన తర్వాత మీరు వీడియో చూశారు, మీకు కూడా నమ్మకం కలిగింది ఇప్పుడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎందుకంటే వీడియోల్లో డైలీ ప్రెగ్నెన్సీ సక్సెస్ అయిన వాళ్ళ వీడియోలు బోల్డు. రోజుకి 10 ఐవీఎఫ్లు చేసే డాక్టర్ కూడా ఒక్క సక్సెస్ వీడియో పెట్టట్లేదు. మనం ఒక్క ఐవీఎఫ్ కూడా చేయట్లేదు, రోజుకి 5-6 సక్సెస్ వీడియోలు పెట్టేస్తున్నాం. మీరు వద్దన్నా వస్తున్నాయి, మీరు లేట్ చేసే కొద్దీ ఇంకా ఎక్కువ వస్తూ ఉంటాయి. దాంతో కొంచెం నమ్మకం కలిగింది, ఓ ఇన్ని వస్తున్నాయి కాబట్టి మనకు కూడా రావచ్చేమో కదా, ఒకసారి ప్రయత్నిద్దాం అని చెప్పి వచ్చారు.
హ్మ్. అవును సార్. అవును.
వచ్చాక ఇక్కడ చూసాక ఏమనిపించింది హాస్పిటల్? మీరు వెళ్ళిన పెద్ద పెద్ద హాస్పిటల్, మంచి మంచి గ్లాసులు, అద్దాలు, అసలు హడావిడి బాగుంటుంది.
అవును సార్. అవును.
ఇక్కడ
ఇక్కడ పర్లేదు అనుకుంటా సార్.
పర్లేదా? హాస్పిటల్ లాగానే ఉందా?
అవును సార్.
ఓకే, అయితే పర్లేదు. కొంతమంది హాస్పిటల్ ఆంటల్లా, వాళ్ళు చూసిన హాస్పిటల్కి ఈ హాస్పిటల్కి పే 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 అనుకుంటున్నారు.
ఆ!
ఎలాగానే డాక్టర్ గారు కనపడ్డారా మీకు? ఇక్కడికి రాగానే నేను కనపడ్డానా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
లేదు.
ఎన్ని గంటలకు నా దర్శనం అయింది?
లేట్ వచ్చాను సార్. 1:30కు అలా వచ్చాను లాస్ట్‌లో.
ఓ అయితే తొందరగానే దర్శనం అయింది మీకు. లేటుగా వచ్చి తొందరగా లాగి ఉంటాయి. పొద్దున్నే వచ్చిన వాళ్ళకి అదే టైంకి అద్ది, సాయంత్రం వచ్చిన వాళ్ళకి అదే టైం వద్దని ఆ టైంకి వచ్చినట్టున్నాడు. ట్రైన్ లేట్ అనుకుంటా.
అవును సార్.
సరే వచ్చారు, నన్ను కలిశారు.
హ్మ్.
కలిశాక కూర్చోబెట్టి చెప్పాను నేను, సంతానం రాకపోవడానికి కారణాలు ఏంటి, వచ్చాక మనం ఏం చేసుకోవాలి, ఇలాంటివన్నీ వివరించి చెప్పాను నేను.
అవును సార్.
ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇలాంటివన్నీ చెప్పాం.
అవును.
అలాగే కొన్ని టెస్టులు కూడా చేసాం.
అవును సార్.
టెస్టులు ఏం చేసాం, ఎవరికి చేసాం? నీకా మీ ఆవిడికా?
ఇద్దరికి చేశాను.
ఇద్దరికి చేసాం. అక్కడ ఐవీఎఫ్ సెంటర్లో
ఒక్కరికే చేశారు.
మీ ఆవిడికే చేశారు, మీ ఆవిడికే ఇంజక్షన్లు, మీ ఆవిడికే ఆపరేషన్లు, మీ ఆవిడికే మొత్తం చంచెడు చంచెడు మందులు కూడా.
అవును. అవును. అవును సార్. అవును సార్.
మిమ్మల్ని పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు.
అలాగని మీ సమస్య ఏం లేదు, ఆవిడది కూడా పెద్ద సమస్య ఏం కాదు.
వాళ్ళు ఏం ప్రాబ్లమ్ లేదు.
అవసరం లేదన్నారు సార్.
అవసరం లేదన్నారు. అంటే మీతో సంబంధం లేకుండానే ప్రెగ్నెన్సీ తెప్పిద్దాం అనుకున్నారు వాళ్ళు. సాధ్యమైద్ది అట్లా? భర్త సగం, భార్య సగం, ఈ రెండు అర్ధ ముక్కలు కలిస్తేనే ఫుల్ బిడ్డ. ఎవరితో లోపమున్నా ఇద్దరు మందులు వాడాలని చెప్పాను నేను. భర్తకి Zero count ఉన్నా భార్య వాడాల్సిందే. భార్యకి ట్యూబులు 2 బ్లాక్ ఉన్నా, సిస్టులున్నా, గెడ్లున్నా, పీసీఓడీలున్నా భర్త కూడా వాడాల్సిందే. ఎందుకనంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది, కొత్త ఆవిష్కరణ. ఇప్పుడు అది ప్రూవ్ అయిందా?
అవును సార్.
కాకపోతే 9 నెలలు పట్టింది మీకు.
అవును.
9 రోజులకు వచ్చిన వాళ్ళు ఉన్నారు మన దగ్గర, 9 వారాలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
మీకు 9 నెలలు పట్టేసింది. కాకపోతే మరి 9 నెలలు ఎలా వెయిట్ చేశారండి? జనరల్గా నా దగ్గర ఒక నెల, 2 నెలలు, 3 నెలలు రాకపోతే పచ్చి డాక్టర్ గారు సరిగ్గా చూడట్లేదు ఛీ అని వదిలేసి వెళ్ళిపోతున్నారు కొంతమంది. ఐవీఎఫ్ సెంటర్లో బాగానే ఉంటున్నారు గట్టిగా.
హుహు.
నా దగ్గరికి వచ్చేటప్పటికి 1 డేలో రావాలి, 2 డేస్లో రావాలి, 1 వీక్లో రావాలి. ఎందుకంటే అలా వచ్చిన వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు కాబట్టి ఆ వీడియోలు ఎక్కువ పెడతాం.
హ్మ్.
ఎవరైనా ఏం చేస్తారు, ఇప్పుడు కాలేజీ ఉంది, ర్యాంకులు వచ్చిన వాళ్ళు ఉంటారు. 100 మందికి పెడితే 90 మందికి సీట్లు రావచ్చు, 90 మందికి పెట్టరుగా.
హ్మ్.
ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంక్ కూడా పెడతారు. అందరికీ ఫస్ట్ ర్యాంక్ సెకండ్ ర్యాంక్ అని కాదు కదా. అక్కడ వారానికి వచ్చింది విచిత్రంగా ఉంటుంది, నెల రోజులకు వచ్చింది విచిత్రంగా ఉంటుంది. ఐవీఎఫ్లో 5-6 పోగొట్టుకుని కూడా 1 మంత్కి 1 వీక్కి తెచ్చుకోవడం అంటే గ్రేట్ కదా.
అవును.
ఇది ఒక ఫార్ములా, బాగా పనిచేస్తుందనే కదా అర్థం.
అవును సార్.
అందుకని అలాంటివి పెడతాం, బాగా చెప్పిన వాళ్ళవి మాట్లాడిన వాళ్ళవి పెడతాం వీడియోలు, అందరివి పెట్టలేం కదా. సో అలా చూసి మీరు మరి 9 నెలలు ఎలా వెయిట్ చేశారు? తిట్టుకోలేదా నన్ను, నాకేంటి ఇవ్వటం లేదు అని
లేదు సార్. లేదు సార్. నమ్మకం వచ్చింది కాబట్టి వెయిట్ చేసి.
నిలబడ్డారు.
అవును సార్.
పోన్లే మనకు కూడా ఒక టైం వస్తుంది, ఏదో ఒక రోజు మనకు కూడా వస్తుంది, ఒకరి తర్వాత ఒకరికి వస్తూ ఉన్నాయి కదా ప్రెగ్నెన్సీలు, మనకు కూడా ఇస్తారులే అనే ధైర్యంతో నిలబడ్డారు.
మీ మాట సైతాన్ దగ్గరికి రానియద్దన్నారు కాబట్టి అదే.
అది సైతాన్ని రానియొద్దన్నా నేను.
అవును సార్.
అది వచ్చిందంటే పెళ్ళాం ఒక దెయ్యం, మొగుడు ఒక దెయ్యం, మీ ఇద్దరిని కొట్టుకోమంటది.
అవును సార్.
డాక్టర్ వైఎస్ బాబు కొరీదేమో ఆడి దగ్గరికి వెళ్ళొద్దు అని వదిలే అంటది. అట్లా సైతాన్ని వదిలించుకున్నారు.
అవును సార్.
గట్టిగా నాతో కూర్చున్నారు. నెల నెల మందులు కొరియర్ పెట్టించుకున్నారా, వచ్చి తీసుకెళ్లారా?
ఫస్ట్ టైం వచ్చిన తర్వాత 4 మంత్స్‌కి పంపించారు. కొరియర్ ద్వారా.
కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. మన దాంట్లో అది ఒక వస్తువు ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారి వస్తే చాలు, టెస్టులు చేయించుకోవాలి, తర్వాత కొరియర్ పెట్టించుకోవచ్చు మందులు.
హ్మ్. హ్మ్.
4 నెలలు అయ్యాక కూడా రాకపోతే వచ్చి ట్యూబులు క్లీన్ చేయించుకెళ్ళాలి.
హ్మ్.
అది కూడా 2000 రూపాయలతో ట్యూబులు క్లీన్ చేస్తాం. ట్యూబులు బ్లాక్ ఉన్న వాళ్ళు కూడా ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీలు వస్తాయి. అది కూడా కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, చాలా సింపుల్ ప్రొసీజర్. అలా 2000 రూపాయలతో అది ట్యూబుల్ క్లీనింగ్ కూడా చేయించుకున్నారు. ఆ తర్వాత 3-4 నెలలకు వచ్చింది మీకు.
అవును.
ఆ తర్వాత కూడా మందులు వాడుతుండగా వచ్చేసింది.
అవును.
సో న్యాచురల్గా వచ్చింది.
న్యాచురల్‌గా.
ఐవీఎఫ్ అయితే మనం చేయలే, ఆపరేషన్ అయితే చేయలే ఎక్కడ కూడా.
లేదు సార్. లేదు.
ఈ 9 నెలల్లో ఇర్రెగ్యులర్ సైకిల్స్, ఎన్నాళ్ళకు ఒకసారి వచ్చేది ఆవిడికి డేటు?
లేదు సార్. అవును. 4 months sir.
4 మంత్స్కి 3 మంత్స్కి అట్లా వచ్చే డేటు ఉన్న ఆవిడికి 9 మంత్స్లో మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం న్యాచురల్గా, అంతే కదా.
అవును. అవును.
మరి ఐవీఎఫ్లు కావాలా వీళ్ళకి చెప్పండి. ఐవీఎఫ్లు చేస్తేనే ప్రెగ్నెన్సీ వస్తుందని ఇంకా చాలామంది అనుకుంటున్నారు. ఆపరేషన్లు చేస్తేనే ప్రెగ్నెన్సీలు వస్తాయని ఇంకా చాలామంది అనుకుంటున్నారు. అవి చేయించుకున్నారు మీరు, అయినా రాలేదు. న్యాచురల్గా ఇక్కడ తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పే సందేశం ఏదైతే ఉందో వాళ్ళకి చెప్పచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిమందే, ఇంకా రాక బాధపడే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
Okay sir.
లక్షల మంది ప్రెగ్నెన్సీలు రాక. వాళ్ళకి ఎవరికైతే అవసరమో దేవుడు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తాడు.
అవును.
మీకు చూపించలా?
అవును సార్.
కొన్ని కోట్ల వీడియోలు రోజు యూట్యూబ్లో అప్లోడ్ డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. కానీ నా వీడియో కనపడిందే మీకు? ఎవరు చూపించారు?
అవును.
సాక్షాత్తు మీ తండ్రి అయిన దేవుడే చూపించాడు. అలాగే మీ వీడియోని ఎవరికి అవసరమో, ఎవరు బాధపడుతున్నారో, ఎవరు కన్నీళ్లు కారుస్తున్నారో, ఎవరు అవమానాలు పడుతూ దేవుణ్ణే నమ్మి ఉన్నారో వాళ్ళకు చూపిస్తాడు. చూపించి ఇక్కడికి లాక్కొస్తాడు. వైద్యో నారాయణో హరి నాకు అప్పచెప్తాడు. ఆ బిడ్డని పొందే మార్గాన్ని నా ద్వారా చూపిస్తారు. ఆ బిడ్డ వచ్చేటట్టు చేస్తారు. సో మీరు ఏమైతే చెప్పదలుచుకున్నారో సక్సెస్ అయ్యారు కాబట్టి ఈరోజు నిలబడ్డారు పట్టుదలతో. మరి అలాంటిది వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళల్లో కూడా ఒక రకమైన మోటివేషనల్, ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. చెప్పండి.
అంటే కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళ అడ్వర్టైజ్ మనం చూసి వెళ్తాం. జస్ట్ అక్కడ ఎక్కువ అమౌంట్ కూడా అవుతుంది, సక్సెస్ అనేది లేదు సార్. మేము అంటే ఈ వీడియోస్ చూసి ఇక్కడ వచ్చాము. మ్యాజిక్ ఫార్ములా అనేది మాకు వర్కౌట్ అయింది. అండ్ వైద్యో నారాయణ హరి అంటారు, ఆ పదానికి అర్థం అనేది ఇక్కడ సక్సెస్ అయింది, దొరికింది అన్నట్టు.
రైట్. మరి కరెక్టా కాదా? ఆయనకి ప్రెగ్నెన్సీ వచ్చింది నిజమే, అవునా కాదా? ఏదో చెప్పారా? కాదు. మళ్ళీ మనం ప్రెగ్నెన్సీ వచ్చింది కన్ఫామ్ అయింది అనగానే ఆయన టెలికాలర్ ద్వారా మనల్ని కాంటాక్ట్ చేసినప్పుడు మనం ఇమీడియట్గా అక్కడ దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి స్కాన్ తీయించుకోమన్నాం, అంతే కదా?
అవును సార్.
స్కానింగ్ తీయించుకున్నారు. స్కానింగ్ తీయించుకుంటే ఎక్కడైతే అక్కడ వాళ్ళకి దగ్గరలో ఏ ల్యాబ్ ఉంటే స్టాండర్డ్ ల్యాబు, ఏ స్కానింగ్ సెంటర్ ఉంటే స్టాండర్డ్ స్కానింగ్ సెంటర్కి వెళ్ళి తీయించుకోమంటారు. వాళ్ళ ఇష్టం, మనం ఎక్కడికి రిఫర్ చేసేది లేదు. ఏం టెస్ట్ చేయించుకోవాలి, ఏం స్కాన్ తీయించుకోవాలని మాత్రమే మనం చెప్తాం. అలాగే ఇక్కడ కూడా చేయించారు. Single live intrauterine gestation 7 weeks 3 days అని ఇచ్చారు. కీర్తన, వడ్డీ కీర్తన, ఏజ్ ఎంత?
30.
34 years ఇచ్చారు. అక్కడ దగ్గరలో లోకల్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు ప్రిస్క్రిప్షన్ రాయించుకునైనా తీసుకెళ్ళొచ్చు, లేదా డైరెక్ట్గా మేము వాట్సాప్లో పెట్టిన ప్రిస్క్రిప్షన్నే చూపిస్తే ఆటోమేటిక్గా అక్కడ చేసేస్తారు.
వాట్సాప్లో పెట్టారు.
ఎందుకంటే అక్కడ మీకు చీరలు కట్టిన గైనకాలజిస్టులు ఎలాగైతే ఉంటారో ఇక్కడ ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ నేను కూడా ఉన్నానుగా. ఆవిడ రాసే ప్రిస్క్రిప్షన్ మళ్ళీ ఇంకొక 500 తీసుకుంటారు. నేను తీసుకోను కదా, నీకు డైరెక్ట్గా వాట్సాప్లో పెట్టేస్తాను. ఆ ప్రిస్క్రిప్షన్ అక్కడ చూపిస్తే చాలు. వాళ్ళకి కావాల్సింది ఏదో ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయడం, ఏం స్కాన్ తీయాలో తెలియడం, అది చూపిస్తే చేసేస్తారు. అలాగే ఇక్కడ కూడా చేసేసారు. తర్వాత
బిట్.
ఇది మామూలుగా ఇక్కడ కూడా అదే చెప్పారు. అంటే రెండు అబ్డమెను పెల్విస్ చేయమన్నాం కాబట్టి అబ్డమెను పెల్విస్ రెండు చేశారు. ఇది పెల్విస్ 7 వీక్స్ ఇక్కడ కూడా ఇచ్చారు, బొమ్మలు కూడా ఇచ్చారు. సో పిక్చర్స్ కూడా వచ్చినాయి. ఇదొక హాస్పిటల్, అదొక హాస్పిటల్ అనుకుంటా కదా.
Same sir. ఈ టెస్ట్ వేరేది. ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పుడు ఇక్కడ వాళ్ళే చేశారు.
ఇక్కడ చేశారా వాళ్ళకు? ఓకే ఓకే. ఇది కూడా అంతే, single live intrauterine gestation 5 weeks అనేది ఫస్ట్ ఇచ్చారు. అంటే ఇది ఒక రోజు 3 ఫిబ్రవరి వెళ్ళినప్పుడు, ఇది 19 ఫిబ్రవరి వెళ్ళినప్పుడు. సో రెండు కూడా ప్రెగ్నెన్సీ కన్ఫామ్, అది కూడా ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చిందని చెప్పారు. సో కన్ఫామ్ కదా ప్రెగ్నెన్సీ.
అవును.
కన్ఫామ్ అనేది మనం ఇచ్చింది కాదు, అక్కడ మీకు తెలిసిన డాక్టర్లే, చూసిన డాక్టర్లే చెప్పారు.
అవును.
So doctor YS Babu magic formula ద్వారా పీసీఓడీలు ఉన్నా కరిగించుకోవచ్చు ఆపరేషన్ లేకోకుండా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నా రెగ్యులర్ చేసుకోవచ్చు ఆపరేషన్ లేకోకుండా, ఏఎంహెచ్ తక్కువ ఉన్నా ప్రెగ్నెన్సీ పొందొచ్చు, ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెప్పించవచ్చు న్యాచురల్గా అనేది, ఐయుఐలు ఫెయిల్యూర్ అయిన వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా అనేది ప్రూవ్ అయిందా?
అవును. అవును. అవును సార్.
కొన్ని వేల మందికి ప్రూవ్ చేసింది doctor YS Babu magic formula. Age 36 ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. ఇప్పుడు మీ ఆవిడకి 33ఏ, అప్పుడు వచ్చినప్పుడు 33, ఇప్పుడు 34 అనుకుంటా.
అవును. అవును.
53 వరకు ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. ఇంకా 20 ఏళ్ళు టైం ఉంది. ఎంతమంది ప్లాన్ చేస్తున్నారు? అర డజనా డజనా చేసుకోవచ్చు.
ఇక్కడ పాసిబుల్ అయితే సార్.
అక్కడ పాసిబుల్ అవ్వదు, అక్కడ 20 దాటితేనే ముసలోళ్ళు అయిపోతారు.
ఇక్కడ ఎవ్రీథింగ్ is
అక్కడ ఐవీఎఫ్ అయినమ్మా అంటారు. మూడే మూడు అండాలు అంటాయా, ఆ 3 అండాలు 3 నెలల్లో దుంపనాశనం అవుతాయి అంట. అందుకని 3 లక్షలు తీసుకుని ఐవీఎఫ్ చేయించుకుంటే, అర్జెంటుగా చేయించుకుంటే మంచిది, లేకపోతే ఆ 3 అండాలు కూడా పారిపోతాయి అంట. మరి అదేం విచిత్రమో తెలియదు నాకు. ఆ 3 అండాలు మనకు ఫోన్ చేయకుండా వాళ్ళకే ఎందుకు ఫోన్ చేస్తాయో కూడా నాకు అర్థం కాదు ఇప్పుడు వరకు.
అది ఫ్రోజే ఏమో అంటే స్టోరేజ్ చేద్దామని చెప్పారు సార్. ఎందుకు అవును.
స్టోర్ కూడా చేద్దామన్నారా? మామూలు వాటికే రావట్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టి మురగబెట్టి కరగబెట్టిన వాటికి ఏమొస్తాయి? ఇక డైరెక్ట్గా ఫ్రెష్గా తీసిన వాటికే రావట్లేదు కదా. అసలు మురగబెట్టడం ఎందుకు, కరగబెట్టడం ఎందుకు? ఏ నెలకు ఆ నెల ఫ్రెష్గా అండాలు వస్తున్నాయి. అండాలను వాడుకుని వీర్యకణాలతో ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం ఉంది కదా, వచ్చేసింది కదా ఇప్పుడు మురగబెట్టుకోకుండానే.
హ్మ్. అవును సార్.
నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, దాయలేదు, చక్కగా మీ వంతుగా మీరు కలుసుకుంటూ ఉన్నారు. మేము చెప్పిన ఆహార పద్ధతులను పాటించారు, విహార పద్ధతులను పాటించారు, భార్యాభర్తలు అనురాగంగా ప్రేమగా ఉన్నారు. ప్రేమ ఫలమైన బిడ్డ ఈరోజు మీ చేతిలోకి వచ్చింది, అంతేగా జరిగింది.
హ్మ్. అవును సార్. అవును.
కాబట్టి ఐవీఎఫ్లు అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు. అలా కొన్ని వేల మందికి ప్రూవ్ చేస్తున్న డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకి జై చెప్దామా?
అవును సార్.
జై అనండి ఒకసారి.
జై మ్యాజిక్ ఫార్ములా
ఎలా? ఇలాగా అలాగా, జై జై.
ఇలా సార్.
రైట్, జై. ఆల్ the best అండి. God bless you.
ఏ దేవుడైతే మీ దగ్గర ఇక్కడ తీసుకొచ్చి మరి బిడ్డనిచ్చారో అదే దేవుణ్ణి గట్టిగా నమ్మి ఉండండి. మన మందులు 5 నెలల పాటు వాడాలి. ఈ 5 నెలలు వాడుకుంటూ ఉంటే మధ్యలో మీకు ఎప్పటికప్పుడు ఏదన్నా ఇబ్బంది ఉన్నా మేము ఎప్పటికప్పుడు మీకు సలహా ఇస్తాం. ఫోన్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసినా సలహా ఇస్తాం. మీరు అమ్మా నాన్న కాగలరు బుక్ ఇచ్చాను. తర్వాత గర్భిణీ స్త్రీ ఆహారం ఆరోగ్యం అనే బుక్ ఇస్తారు. ఆ బుక్ కూడా తీసుకుని అది వాడుకోండి. మా దాంట్లో ఏమేమి పాటించాలనేది చెప్తాను నేను. అవన్నీ ఫాలో అవ్వాలి మీరు. ఓకే, ఆల్ the best అండి. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. దేవుడికి కూడా అయిపోయి కొట్టు. అలాగే గాడ్ బ్లెస్ you.